మనతో పాటు one of the APTA Katalyst member Ankam Rajesh గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, హలో, ఎలా ఉన్నారు?
I'm good అండి, how are you?
Yeah, super fine sir. Sir, APTA Katalyst మనం చూస్తున్నాము, క్రౌడ్ ఎలా ఉంది టూ డేస్ నుంచి అనే రెస్పాన్స్ ఆబ్వియస్గా చూస్తేనే అర్థమైపోతుంది. ఆ, ఏంటి సార్ అసలు ఈ- ఈ థీమ్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? కనెక్ట్, కొలాబరేట్ అండ్ క్రియేట్, ఈ థీమ్కి ఈ లైన్ ఎలా తీసుకున్నారు? ఏంటి, ఎలా ఫుల్ఫిల్ అయింది అనుకుంటున్నారు దీన్ని?
Yeah, first of all ఈ కన్వెన్షన్కి నేను స్పాన్సర్షిప్ చైర్గా పనిచేస్తున్నానండి. So I would like to take the opportunity to thank all the sponsors because వాళ్ళు వల్లనే ఇంత గొప్పగా ఇంత మంచిగా చేయగలిగాము. So first of all I want do that. And the theme ఇది దాదాపు వన్ ఇయర్ నుంచి ఇది ఆన్ the plates ఉందండి. టీమ్ అంతా థింక్ చేసి అసలు మన మన ఎంటర్ప్రినర్స్, బడ్డింగ్ ఎంటర్ప్రినర్స్ వాళ్ళందరూ ఇండియాలో గ్రో అవ్వాలంటే మనం ఏం చేయగలం అని థింక్ చేసి దానికి అనుగుణంగా ఈ థీమ్ స్టార్ట్ చేశారండి. Create, connect and collaborate. Opportunities create చేసుకోవటం, ఒకళ్ళొకళ్ళు కనెక్ట్ అయ్యి you know to share the thoughts and then implement the project. So అలా స్టార్ట్ అయింది.
ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేశారా సార్ ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది ఈ రోజు అని?
ఇంత హై లెవెల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. I I have some expectation, but నా ఎక్స్పెక్టేషన్ మించిపోయింది. ఎంత క్రౌడ్ వచ్చేసరికి I was overwhelmed actually. చాలా చాలా మంది వచ్చారు. And two days program, it went very well, flawless, and I'm really thankful to the audience. అందరూ వచ్చారు, they are connecting to each other. అది మా థీమ్ ఏదైనా అనుకున్నామో అది జరుగుతూ ఉంది. So I'm happy.
ఈ టూ డేస్ నుంచి జరుగుతున్న ప్రోగ్రామ్స్ కానీ, ప్యానల్ కాన్వర్జేషన్స్ కానీ, డిబేట్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే యూత్కి ముఖ్యంగా చాలా మోటివేషన్గా అండ్ చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది. వాళ్ళకి మీరు ఏం చెప్తారు యూత్కి?
యూత్కి ఏం చెప్తానంటే గ్రాబ్ the opportunity. ఇక్కడ you have lot of big entrepreneurs like Srini Byreddy గారు, సురేష్ కాటంరెడ్డి గారు, IT సెక్టర్లో చూసుకుంటే ఇంకా ఫార్మాలో బిగ్ బిగ్ దిగ్గజాలను చూసాం మనం స్టేజ్ మీద. వీళ్ళందరూ ఇక్కడ అందుబాటులో ఉన్నారు, మీ ముందే తిరుగుతూ ఉన్నారు ఇక్కడ. So talk to them and మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, you want any guidance, take the guidance and grow.
Sir, ఇప్పటివరకు మేము APTA నుంచి చాలా ప్రోగ్రామ్స్ చూసాము. ఇప్పుడు APTA Katalyst అనేది ఒక ఇన్నోవేటివ్గా ఇండియాలోనే ఫస్ట్ టైం ఇలాంటి ఒక గ్లోబల్ కాన్ఫరెన్స్ని ఒకే ప్లాట్ఫామ్ పై ఇంత మందిని మీరు గ్యాదర్ చేసి చేయడం అనేది ఫర్దర్గా APTA నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
డెఫినెట్గా అండి, కొన్ని న్యూ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, especially for the women entrepreneurs like you. వాళ్ళ కోసం కూడా వాళ్ళ థాట్స్కి అనుగుణంగా if they come up with their business pitches, అంటే వాళ్ళ థాట్స్ వస్తే కనుక organization is ready to help them like in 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 any way they want. Okay, there are angel investors in the organization. అంటే మీ ఐడియా నచ్చితే they are ready to invest. So వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి next programs will be more concentrate on the womens and women entrepreneurs.
Sir, in the
And I see lot of women entrepreneurs today. వాళ్ళు వచ్చారు, they also started talking to people and you know taking the information.
Sir, అయితే ఏదైనా ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి అంటే టీమ్ వర్క్ అండ్ ఆ బ్యాక్ ఎండ్ ఒక టీం అనేది ఉంటుంది. ఓవరాల్గా ఇదంతా లేకపోతే కనుక ఇంత సక్సెస్ అనేది మనం చూడం. మీ టీం తరపు నుంచి మీరు ఏం చెప్తారు?
మా టీం తరపు నుంచి అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క టీం మెంబర్, మా కమిటీలో ఉన్న ప్రతి ఒక్క టీం మెంబర్ చాలా బాగా పనిచేశారు. I have seen many people, they were having sleepless nights because of this work. So వాళ్ళందరికీ I want to say congratulations and all the very best for the future conventions like this. Of course, team will be changing, but we take the guidance from the previous experiences and then we'll go move forward. Yeah.
Sir, end of the day me feeling ఏంటి అంటే ఏం చెప్తారు?
I'm very happy, <laughs> very happy. And నాకు బాగా బాగా నచ్చింది ఏంటి అంటే, ఈ చిన్న చిన్న ఎంటర్ప్రెన్యూర్స్ కూడా మనం ఫీ పెట్టినా కానీ, లేదు నేను ఆ ఫీ పే చేసాను వెళ్ళి నేను I want to see and I want to learn from them అనే దీంతో వచ్చారు. సో అది కొంచెం నాకు హ్యాపీగా అనిపించింది. నేను first, okay, if ఇప్పుడు the fee for the registration, ఎవరెవరి ఇంట్రెస్ట్ చూపించరేమో అనుకున్నాను, but it's completely different.